హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
K-ర్యాంప్ నిర్మాత రాజేష్ దండ ఇటీవల ప్రమోషన్స్లో చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై క్షమాపణలు చెప్పారు. ఓ వెబ్సైట్తో తలెత్తిన సమస్యపై ఆయన తన తప్పును ఒప్పుకున్నారు. మీడియా మద్దతు తనకు కావాలని కోరుతూ భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకుంటానన్నారు. సాధారణంగా దర్శక నిర్మాతలు సినిమా విడుదలకు ముందు ప్రమోషన్స్లో పలు వ్యాఖ్యలు చేస్తుంటారు. అవి కాస్త వివాదాస్పదమవ్వడంతో తప్పు తెలుసుకుని క్షమాపణలు చెప్తుంటారు. మరికొందరు మాత్రం కేసులు వరకు కూడా వెళ్తుంటారు. ఇక ఇటీవల కె-ర్యాంప్ నిర్మాత రాజేష్ దండ ఓ వెబ్సైట్కు వివాదం తలెత్తిన విషయానికి తెలిసిందే. ఈ చిత్రం దూసుకెళ్తున్న క్రమంలో నెగటివ్ ప్రచారం చేశారని నిర్మాత ఓ ఈవెంట్లో రెచ్చిపోయి మాట్లాడారు. అది కాస్త వివాదం అయి ఆయనపై పలువురు తీవ్రంగా విమర్శలు చేయడంతో పాటు Producers Council కు ఫిర్యాదు చేశారు. తాజాగా జరిగిన కె-ర్యాంప్ Success Celebrations లో భాగంగా తన తప్పును తెలుసుకుని క్షమాపణలు చెప్పాడు. నేను లాస్ట్ ప్రెస్ మీట్లో మాట్లాడిని మాటలను వెనక్కి తీసుకుంటున్నాను. వారికి నేను క్షమాపణలు కూడా చెప్పుకుంటున్నా. ఆ రోజు నేను వాడిన ఆ పదజాలం ఇబ్బందిగా ఉందని నా స్నేహితులు కూడా చెప్పారు. ఆ రోజు నేను అలా మాట్లాడి ఉండకూడదు. మీడియా వారికి నేను ఎప్పుడూ వ్యతిరేకం కాదు. ఛాంబర్స్కి ఇచ్చిన లెటర్లో కూడా కొన్ని తప్పులు దొర్లాయి. ఇతర వెబ్సైట్స్ గురించి నేను మాట్లాడినవి వెనక్కి తీసుకుంటున్నా. అలాగే ట్వీట్లో ప్రస్తావించిన వ్యాఖ్యలు కూడా. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నా అని చెప్పుకొచ్చారు. దీంతో పలువురు తప్పు చేయడం ఎందుకు, క్షమాపణలు చెప్పడం ఎందుకు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించుకోవడం మంచిదని సలహా ఇస్తున్నారు. కె-ర్యాంప్ నిర్మాత రాజేష్ దండ చేసిన తప్పును తెలుసుకుని క్షమాపణలు చెప్పడం గమనార్హం. వివాదాలు సృష్టించే బదులు జాగ్రత్తగా ఉండాలని సినీ వర్గాలు సలహా ఇస్తున్నాయి. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.